హైదరాబాద్ నగర శివారులో మరొక అత్యంత హేయమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. హైదరాబాద్ నగర శివారు రాజేంద్రనగర్ పిఎస్ పరిధిలో ఉన్నటువంటి కిస్మత్పుర బ్రిడ్జి కింద ఒక 25 నుంచి 30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక నగ్న యువతి మృతదేహాన్ని పోలీసులు కనుక్కున్నారు. ఈ అమ్మాయిని ఎవరో రేప్ చేసేసి ఇక్కడ చంపి పడేసినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే 3 రోజుల క్రితమే ఇక్కడ, ఎందుకంటే బాడీ యొక్క కొంత డీకంపోజ్ అయింది కాబట్టి ఒక 3 డేస్ క్రితమే చంపి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని సీసీ ఫుటేజ్ ఆధారంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో ఏదేమైనా తెలంగాణ రాష్ట్రం లోపల పూర్తిగా లా అండ్ ఆర్డర్ మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఎందుకంటే పూర్తి స్థాయి హోంమంత్రి లేడు, పోలీసులను పర్యవేక్షించే వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయింది. ఈ రకంగా నిత్యం నేరాలు ఘోరాలకు ఒక అడ్డాగా మారిపోయింది హైదరాబాద్ నగరం. అయితే విచ్చలవిడిగా డ్రగ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా వరకు వార్తలు బయటికి రావట్లేవు. ఇది ఏదేమైనా ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా పోలీసు శాఖ చాలా యాక్టివ్గా పనిచేసి ఇట్లాంటి ఘోరాలు జరగకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఈరోజు 16/9/2025 మనకి 12 o'clock టైంలో ఇక్కడ ఒక అన్నోన్ లేడీ డెడ్ బాడీ డీకంపోజ్తో ఉన్నదని మనకి ఇన్ఫర్మేషన్ రాగా ఇక్కడికి వచ్చి చూసాము. చూస్తే 25 to 30 years మధ్యలో ఒక లేడీని చంపి ఇక్కడ అబాండన్ చేసినట్టుగా, సీన్ని బట్టి చూస్తే వేరే దగ్గర చంపేసి ఇక్కడ పడేసినట్టుగా అనిపిస్తుంది. అండ్ తన లేడీ మీద ఎటువంటి ఇంజరీస్ లేవు, బాడీ క్లోత్స్ కూడా లేవు. ఆ బాడీని బట్టి చూస్తే ఒక 3 డేస్ బ్యాక్ తన్ని చంపి ఇక్కడ పడేసినట్టుగా కనిపిస్తుంది.
అంటే మన ఫుటేజెస్ ఏమైనా చెక్ చేసారు?
ఇక్కడ దగ్గరలో సీసీ కెమెరాస్ ఉన్నాయి, అవి కూడా వెరిఫై చేస్తున్నాం. అండ్ ముందు కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి, అది కూడా వెరిఫై చేస్తున్నాం.
ఏమైనా మహిళకి ఏమైనా అత్యాచారం అయినట్టు ఏమైనా అట్లా అనిపిస్తుంది?
కొంచెం దాన్ని క్లోత్స్ లేవు కాబట్టి దాన్ని బట్టి చూస్తే కొంచెం అనుమానంగా ఉంది.
మహిళ ఏజ్ ఎంత ఉంటుంది?
25 to 30 years మధ్యలో ఉంటుంది.
ఏమైనా మిస్సింగ్ కేసెస్ అట్లా ఏమైనా సిటీలో?
అది వెరిఫై చేస్తాం. మన స్టేషన్లో ఉన్న మిస్సింగ్ కేసెస్ అన్నీ వెరిఫై చేస్తున్నాం. అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేసినాము. అక్కడ కూడా మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయనే అనేదాన్ని కూడా వెరిఫై చేస్తున్నాం.
అంటే మన లోకల్ తీరు అనిపిస్తుందా, అవుట్ ఆఫ్ స్టేషన్ అనిపిస్తుందా?
అంటే వేరే.
అట్లా పర్టికులర్గా అని చెప్పలేము. కొంచెం ఫేస్ కూడా కొంచెం డీకంపోజ్గా ఉంది కాబట్టి వెరిఫై చేయాల్సి ఉంటుంది.
బహుశా ఎన్ని రోజులు కావచ్చు సార్ ఇది?
ఒక 3 డేస్ అయి ఉంటుంది చనిపోయి.
డాగ్ స్క్వాడ్ కానీ
మన clues team and dog squad వస్తుంది. అండ్ ఫింగర్ ప్రింట్ వాళ్ళు కూడా వచ్చినారు. ఆ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటాం. త్వరలో ఎవరు దీనికి కారణం అనేది ట్రై చేస్తాం.
ఏమైనా ఐడెంటిఫై అయిందా సార్ ఇక్కడ పక్కన అట్లాంటి?
లేడీ కూడా ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు, అది కూడా.